స్నేహని ఎలా ప్రేమించావో నాకు ఈ మధ్యే తెలిసింది. సిద్ధు: ఏం తెలిసింది? గౌతమ్ తనకి తెలిసిన విషయం చెప్తుంటే సిద్ధు నీకెలా తెలిసింది? అంటాడు కొంచెం కంగారు పడుతూ. గౌతమ్: అది పక్కన పెట్టు. నువ్వు చేసిన మోసం గురించి స్నేహకి చెబితే నీతో మాట్లాడటం కాదు కదా నీ మొహం కూడా చూడదు. సిద్ధు: ఏంటి బెదిరిస్తున్నావా స్నేహని అడ్డు పెట్టుకుని? గౌతమ్: చెప్పేవాడినే అయితే నిజం తెలిసిన క్షణమే చెప్పేసేవాడిని. కానీ ఇప్పుడు నువ్వు ఆద్య ఎక్కడుందో చెప్పలేదంటే అదే చేయాల్సి వస్తుంది. ఆలోచించుకో. కాసేపటి తర్వాత గౌతమ్ బయటికి వచ్చి స్నేహ చేయి పట్టుకుని వెళ్తుంటే సిద్ధు కూడా వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటాడు. మధుకి ఏం జరుగుతుందో అర్థం కాక అంతే చూస్తూ ఉంటుంది. స్నేహ: గౌతమ్ ఎక్కడికి? గౌతమ్: ఆద్య దగ్గరికి. స్నేహ: ఆద్య ఎక్కడుందో చెప్పాడా? అంటుంది ఆనందంగా. గౌతమ్ నేరుగా సిద్ధు కార్ దగ్గరకు తీసుకువెళ్తాడు. స్నేహ కారులో ఉన్న ఆద్యని చూసి ఆద్య అని పిలుస్తుంది. ఆద్య అమ్మ అంటూ స్నేహ కాళ్ళని చుట్టేస్తుంది. స్నేహ ఆద్య మొహం మొత్తం ముద్దులు పెట్టేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆద్య స్నేహ వంక అర్థం కానట్టు చూస్తూ ఆద్య: ఫ్రెండ్ అమ్మ ఎందుకు ఏడుస్తుంది? గౌతమ్: అమ్మకి నువ్వు కనిపించకపోయేసరికి ఇలా ఏడుస్తుంది. అమ్మకి చెప్పకుండా ఇలా రావచ్చా చెప్పు ఆద్య? రాకూడదు. సారీ అమ్మా ప్లీజ్ ఏడవకు అంటుంది. గౌతమ్: నువ్వు కనిపించావుగా ఇంకేడవదులే అని స్నేహ వంక చూస్తాడు. స్నేహ కళ్ళు తుడుచుకుని చిన్నగా నవ్వుతుంది. గౌతమ్: స్నేహ వెళ్దామా? స్నేహ ఆద్యని ఎత్తుకొని గౌతమ్తో కలిసి కార్ దగ్గరకు వెళ్తూ ఉంటే ఒక లారీ వాళ్ళ మీదకే వస్తూ ఉంటుంది. గౌతమ్ అది గమనించి ఇద్దరిని పక్కకు లాగుతాడు. ముగ్గురు కింద పడతారు. స్నేహ ఆద్యకి ఏం కాకుండా గట్టిగా పట్టుకుంటుంది. గౌతమ్ ఏం కాలేదు కదా అంటాడు కంగారుగా. స్నేహ లేదు అని లెగుస్తుంది. గౌతమ్కి ఆ లారీ వాళ్ళ మీద కావాలనే వచ్చిందనిపించి ఖచ్చితంగా ఇది సిద్ధు పనే అనుకుని స్నేహ వెళ్ళి కారులో కూర్చోండి అని సిద్ధు దగ్గరికి కోపంగా వెళ్తాడు. స్నేహ కోపంగా వెళ్తున్న గౌతమ్ని చూసి ఆద్యని కారులో కూర్చోపెట్టి ఆద్య ఇక్కడే ఉండు నేనిప్పుడే. స్నేహ కోసమే వస్తున్న సిద్ధు కాలర్ పట్టుకుని నీ మాట వినట్లేదు అని స్నేహని చంపాలనుకుంటున్నావా అంటాడు కోపంగా. సిద్ధు కాలర్ విడిపించుకుని పిచ్చా నీకేమన్నా, నేను స్నేహని చంపాలనుకోవడమేంటి? గౌతమ్: నాటకాలాడకు. ఇప్పుడే ఒక లారీ.
స్నేహని గుద్దబోయింది. అది నీ ప్లానే అని నాకు తెలుసు. సిద్ధు ఏంటి స్నేహని గుద్దబోయిందా? ఇప్పుడు స్నేహ ఎలా ఉంది అని అడుగుతాడు కంగారుగా. గౌతమ్ నిజంగా నువ్వేమి చేయలేదా అంటాడు సిద్ధు కంగారు చూసి. సిద్ధు నేనెందుకు స్నేహని చంపాలనుకుంటా? ఆద్యని అడ్డు పెట్టుకుని స్నేహని పెళ్లికి ఒప్పిద్దామనుకున్నా, అది నా తప్పే. అందుకని తనని చంపాలని నేను చూస్తున్నా అని ఎలా అనుకుంటావు? గౌతమ్ ఏం మాట్లాడడు. సిద్ధు డ్రైవర్ ఏదో తాగి నడిపి ఉంటాడు. అది నా మీదకి తొయ్యాలని చూస్తున్నావా? గౌతమ్కి మాత్రం ఆ లారీ కావాలనే వాళ్ళ మీదకి వచ్చిందనిపిస్తుంది. స్నేహ వీళ్ళ మాటలు దూరంగా వింటూ ఉంటుంది. సిద్ధు అది పక్కన పెట్టు, నువ్వెందుకు స్నేహకి దగ్గర అవ్వాలని చూస్తున్నావు?
గౌతమ్ నీకు తెలీదా? సిద్ధు తెలుసు, స్నేహని ప్రేమిస్తున్నావు. గౌతమ్ అవును అంటాడు. స్నేహకి గౌతమ్ హోటల్లో నిద్రలో చెప్పిన మాటలు గుర్తుకొచ్చి నిజంగా గౌతమ్ నన్ను ప్రేమిస్తున్నాడా అనుకుంటుంది.
సిద్ధు కానీ నేను అది జరగనివ్వను. స్నేహ నాది, నాకు మాత్రమే సొంతం. గౌతమ్ ఏం చేసుకుంటావో చేసుకో, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ వల్ల స్నేహ మళ్ళీ బాధపడితే చూస్తూ ఊరుకోను, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంటే స్నేహ గౌతమ్ వస్తున్నాడు అని వెళ్ళి కార్లో కూర్చుంటుంది. సిద్ధు వెనకు తిరిగితే మధు ఉంటుంది. సిద్ధు నువ్వేంటిక్కడ? మధు అది మీరు వస్తుంటే మీ ఫోన్ కింద పడిపోయింది, ఇద్దామని వచ్చాను అంటుంది ఫోన్. సిద్ధు ఫోన్ తీసుకుని వెళ్ళిపోతాడు. మధు అసలేం జరుగుతుంది ఇక్కడ? సారేమో ఆమెను ప్రేమిస్తున్నా అంటారు, కానీ ఆమె మాత్రం సార్ మీద కోపంగా అరుస్తుంది అనుకుంటుంది. గౌతమ్ కారెక్కి వెళ్దామా అంటాడు. స్నేహ మళ్ళీ ఎందుకు వెళ్ళావు గౌతమ్? గౌతమ్ ఫోన్ మర్చిపోయా, తీసుకోవడానికి వెళ్ళా అంటాడు. గౌతమ్ స్నేహ చేతిని తీసుకుని దెబ్బ తగిలి రక్తం వస్తే చెప్పవేంటి స్నేహ? స్నేహ చిన్న దెబ్బ వదిలేయ్ అని చేతిని వెనక్కు
తీసుకుంటుంటే గౌతమ్ చేతిని గట్టిగా పట్టుకొని నేను వదలను అంటాడు. స్నేహ గౌతమ్ వంక అంతే చూస్తూ ఉంటే గౌతమ్ బ్యాండేజ్ కడతాడు. స్నేహ thanks అంటుంది. ఆద్య వచ్చి గౌతమ్ ఒడిలో కూర్చుంటుంది. ఇద్దరిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. గౌతమ్ కూడా కార్ దిగి ఆద్యకి చాక్లెట్ ఇచ్చి బాయ్ అంటాడు. ఆద్య బాయ్ అని పరుగున లోపలికి వెళ్ళిపోతుంది. స్నేహ వెళ్తూ వెనక్కు తిరిగి గౌతమ్ అని పిలుస్తుంది. గౌతమ్ ఏంటి స్నేహ? స్నేహ ఏం మాట్లాడకుండా గౌతమ్ని కౌగిలించుకుంటుంది. స్నేహ అలా చేస్తుందని ఊహించని గౌతమ్ అంతే ఫ్రీజ్ అయిపోతాడు. కాసేపటికి తేరుకొని స్నేహ అంటాడు మెల్లగా. స్నేహ గౌతమ్ని అంతే హగ్ చేసుకుని thank you Gautam అంటుంది. గౌతమ్ కూడా స్నేహని హగ్ చేసుకుని it's okay అంటాడు నవ్వుతూ. స్నేహ గౌతమ్ నుండి దూరం జరుగుతుంది. గౌతమ్ ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే నాకు చెప్పి వెళ్ళు, ఒంటరిగా వెళ్ళకు. స్నేహ సరే అని వెళ్ళిపోతుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.